భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములు శుభములు. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను వచ్చాను. ఒక విధంగా సంతోషిస్తున్నాను, ఒక విధంగా చింతిస్తున్నాను. నేను ఈ మధ్యకాలంలో క్రిస్మస్ మీటింగ్స్లో బిజీగా ఉండి మీ మధ్యకు నేను రాలేకపోయాను, వీడియోస్ చేయలేకపోయాను. తిరిగి మరలా ఈ వీడియోతో మీ ముందుకు నేను రావడం జరిగింది. ఇందులో ఒక విషయాన్ని మీతో నేను ప్రస్తావిస్తాను. ఈ మధ్యకాలంలో శివశక్తి అనే సంస్థ ద్వారా ఒక ఈవెంట్ జరిగింది. అది ఖచ్చితంగా క్రైస్తవ వ్యతిరేకమైనది. మరి అలాగే ఇతరత్ర ఎవరైతే ఒక బడుగు బలహీన వర్గాలుగా లేకపోతే మైనార్టీస్గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరి మీద ఖచ్చితంగా వ్యతిరేకతతో జరిగింది అన్నది వాస్తవం. ఇందులో ఏ ఏమీ మనం వెతుక్కో అవసరం లేదు, వేరు చేయక్కర్లేదు. ఇకపోతే ఈ యొక్క ఈవెంట్కి ఎంతమంది అయితే పాల్గొన్నారో అందులో ప్రముఖులు, గొప్పవారు, జ్ఞానులు, ఉద్దండులు, ఇంకేం చెప్పాలి వారి గురించి, చాలా గనులనే చెప్పాలి. అందులో అందులో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు పాల్గొనడం కూడా జరిగింది. మరి ఆ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు మాట్లాడారు, చాలా మంచి మాటలు మాట్లాడారు. ఎప్పుడు నేను ఆయన మాటలు వ్యతిరేకిస్తాను, కానీ ఈసారి ఆయన మాటలకి నేను ముగ్ధున్నయ్యాను. అయితే ఆయన మాట్లాడిన మాటల్లో కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. గతంలో మరి ఈయన ఖచ్చితంగా క్రైస్తవ వ్యతిరేకి. ఈయన ఒక ఆయన ఏదైతే ఈయన యొక్క ఆశ్రమం ఉంటుందో ఆశ్రమంలో గతంలో యేసుక్రీస్తు గురించి చాలా వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అవి వీడియోస్ చేశారు. ఈ ఆశ్రమంలో ఏం జరుగుతుంది, ఏమి మాట్లాడతారన్న సంగతి కూడా గతంలో మనకు బయలుపడింది. యేసుక్రీస్తుని చాలా వ్యంగ్యంగా మాట్లాడి చనిపోయినోడు ఎలా దేవుడు అవుతాడు అని మాట్లాడడం కూడా ఈయన జరిగింది. అయితే ఈ యొక్క శివశక్తి సంస్థ నుంచి జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చిన్నజీయర్ స్వామి గారు కొన్ని మాటలు మాట్లాడారు. అందులో మనం అందరం కలిసి ఉండాలి, భారతదేశంలో మేము క్రైస్తవులకి వ్యతిరేకం కాదు అని మాట్లాడుతూ, మరి క్రైస్తవులు అనేవారు చాలా మంచివారని ఆయన నోట మాట విని చాలా నేను షాక్ అయ్యాను. ఎందుకు మాట్లాడి ఉంటారు ఈయన అని నేను ఆలోచించడం మొదలుపెట్టి కొన్ని విషయాలు తెలుసుకొని మీ ముందుకు నేను రావడం జరిగింది. ఇక ఆయన ముందు మాటల్ని మనం పరిశీలన చేస్తే, మీ అమ్మ గొప్పది, మీ నాన్న గొప్పోడు, మీ అమ్మ కంటే మీ నాన్న కంటే గొప్ప దేవుడు ఎవరు ఈ లోకంలో లేరు అని అన్నారు. ఏమండి చిన్నజీయర్ గారు, మీరు అన్న మాట తప్పండి. ఎందుకంటే అమ్మ కంటే నాన్న కంటే సృష్టికర్తే గొప్పోడండి, సృష్టికర్త అయిన దేవుడే గొప్పోడండి. అమ్మని నాన్నని చేసింది ఆ దేవుడేనండి. అమ్మ నాన్నల ప్రేమని ఈ భూమి మీద మనకు తెలియజెప్పడానికి తల్లిదండ్రులు ఇచ్చిన దేవుడే గొప్పోడు అంటాను నేనైతే. తల్లిదండ్రుల కంటే గొప్పోడు సృష్టికర్త అయిన దేవుడు. అయితే జన్మనిచ్చారు కాబట్టి మన తల్లిదండ్రులు కనపడుతున్నారు కాబట్టి వాళ్ళు ప్రేమించాలి, గౌరవించాలి, సన్మానించాలి. ఇది bible కూడా చెప్పింది ఈ మాట. మరి మీ దాంట్లో పూజించాలని అని ఉంటే మరి అది ఎక్సెస్ ఏమో, కానీ గౌరవించాలి, వారికి లోబడాలి, వారికి కావలసినవన్నీ కూడా మనం చెయ్యాలి, వారి మాట మనం వినాలి అని bible కూడా చెప్పింది. ఇకపోతే సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎందుకు వీళ్ళు డిగ్రేడ్ చేయగలుగుతున్నారంటే ఆయన గురించి పూర్తి వివరణ వీళ్ళకి తెలియక, దాని గురించి అవగాహన లేకనే నేను అంటాను. ఇకపోతే ముందుకెళ్దాం. ఇక చిన్నజీయర్ స్వామి గారు ఎన్ని మాట్లాడారంటే ఆ మాట తదుపరి ఏమన్నారంటే, మీ అమ్మ గురించి నువ్వు గొప్పగా చెప్పుకో, కానీ మీ అమ్మే గొప్పదని అన్నారనుకో, ఆ అమ్మను విమర్శించే పరిస్థితికి వచ్చారనుకో, ఆ వ్యక్తి నాలుక అక్కడే కట్ చెయ్యాలి అని అన్నారు. ఆ వ్యక్తి నాలుక అక్కడే తెగ్గొయ్యాలి అని అన్నారు. మంచి మాట అండి. అమ్మ అంటే ఏదనుకుంటున్నారు, మతం అన్ని అర్థం. అక్కడ వారి దృష్టిలో ఏంటంటే మీ మతం అంటే మీ అమ్మతో సమానం, మా హిందుత్వం మాకు అమ్మ, మీ క్రైస్తవ్యం మీకు అమ్మ, మీ అమ్మ గురించి మీరు గొప్పగా చెప్పుకోండి, అంతేగాని మా అమ్మని డిగ్రేడ్ చేసి మాట్లాడితే, లేదా మీ అమ్మని మేము డిగ్రేడ్ చేసి మాట్లాడితే అలాంటి వ్యక్తి ఎవరున్నారో అక్కడ వారి నాలుకని వెంటనే కట్ చేసేయాలి అని ఆయన అన్నారు. చాలా మంచి మాట అండి. ఈ మాట మీద నిలబడాలండి చిన్నజీయర్ స్వామి గారు మీరు. ఇకపోతే అసలు మతం అమ్మ అని ఎవరు చెప్పారండి చిన్నజీయర్ స్వామి గారు? మీకు మీకు ఏ గ్రంథాల్లో రాసి ఉన్నాయి చెప్పాలి. మరి మీరు నమ్ముకునే ధర్మమో మతమో అమ్మ అని ఎక్కడ రాసి ఉంది? మీరే పేరు పెట్టారా? ఆలోచించండి ఒకసారి ప్రియులారా, ఆలోచించండి ఒకసారి. ప్రియమైన సహోదరి సహోదరులారా, వీక్షకులారా, ఆలోచించండి ఒకసారి. ఇక ముందుకెళ్దాం. ఇక అమ్మనే గురించి తప్పుగా మాట్లాడితే నాలుక కట్ చేయాలని అన్నారు. ఈ మాట మీద మీరు ఉండాలని మరలా నేను పదే పదే చెప్తున్నాను. క్రైస్తవుల మీద అపారమైన ప్రేమ వచ్చింది. క్రైస్తవుల గొప్పతనాన్ని మీరు పొగిడారు, చాలా సంతోషం. నిజమైన క్రైస్తవులు ఎవరి జోలికి వెళ్ళరు. అంటే నిజమైన క్రైస్తవులుగా ఉన్నవారు ప్రార్థన చేసుకుని ఎవరి భక్తిని వారు కొనసాగించుకుంటూ ఉంటే మీరు మాత్రం నెత్తి మీద తొక్కుతారు. వాళ్ళు వచ్చి బూతులు ఆడతారు, వాళ్ళు వచ్చి bible తగలబెడతారు, చర్చిల్లోకి వచ్చి ఇష్టానుసారంగా జై శ్రీరాములు అంటారు. మరి ఇవన్నీ దే ఏంటంటారు సార్? అప్పుడు మీరు ఏం సార్ స్పందించలేకపోయారు? మీకు ఒక వేదిక దొరికిందని ఏదో అక్కడ చెప్పాలి కాబట్టి మేము అందరూ ఒకటని. ఇదేంటి ఈ రోజు మీరు ఎప్పుడు క్రైస్తవ వ్యతిరేకంగా ఉన్నవారు ఈ మధ్యలో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారేంటి సార్? క్రైస్తవ్యం గురించి కొత్త పాట పాడుతూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారేంటి? దీనికి కారణం చెప్తాను వినండి. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది భారతదేశానికి చేసిన చేస్తున్న త్యాగం మరువలేనిది, అజరామరమైనది, గొప్పది అని ఎన్ని మాట్లాడుకున్నా మరి తక్కువే అంటాను నేను. ఎందుకంటే భారతదేశ చరిత్రను నిలబెట్టింది క్రైస్తవ్యం. విద్యలోని, అలాగే వైద్యంలోని, అభివృద్ధిలోని, సహవాసంలోని, ప్రేమలోని, హత్తుకోవడంలోని, సమానత్వంగా మనుషుల్ని మనుషులుగా చూడటంలోని క్రైస్తవ్యం ఎప్పుడూ గొప్పదే. ఈ చిన్నజీయర్ గారు చెప్పినా చెప్పకపోయినా వీరు అవునన్నా కాదన్నా ఏమండి. ఇక ముందుకెళ్దాం. ఎందుకు ఈ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడంటే ఈయన ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం మీద వ్యతిరేకంగా అసహ్యంగా ఉన్నాయి. దానికి కారణం ఎవరంటే ఇక్కడ ఉన్న పాలకులు, వీరు చేస్తున్న కార్యక్రమాలు. ఇలాంటి చిన్నజీయర్ అనుచరులుగా వెనకాలండి క్రైస్తవ్యం మీద విషం చిమ్ముతున్న, విషం కక్కుతున్న అటువంటి ఎవరైతే ఈ యొక్క బెగ్గర్ బ్యాచ్ ఏదైతే ఆన్లైన్ బెగ్గింగ్ బ్యాచ్ ఉందో క్రీస్తు వ్యతిరేకులుగా పనిచేస్తున్నారో వారందరినీ ప్రపంచం గమనిస్తుంది. అమెరికా లాంటి దేశాలు కానివ్వండి, కెనడా లాంటి దేశాలు కానివ్వండి, యూకే లాంటి దేశాలు కానివ్వండి, అన్నీ చూస్తున్నాయి. ఇకపోతే క్రైస్తవ్యం మీద ఎప్పుడు ఎక్స్ట్రాగా వీరు రెచ్చిపోతుంటే అక్కడ ఉన్నటువంటి మరి హిందూ సోదరుల మీద ఆ యొక్క భారం పడుతుంది అన్నది వాస్తవం. అది చిన్నజీయర్ స్వామికి అర్థమైపోయింది. ఇక ఇక్కడి నుంచి మనం క్రైస్తవ్యాన్ని లోన్లోనే ఏదైనా చేయొచ్చేమో కానీ బహిరంగంగా మేము అంటే మాత్రం ఇది డైరెక్ట్గా ప్రజల మధ్యకి వెళ్ళిపోతుంది, తదుపరి అది దేశ విదేశాలు ఖండాలు దాటి వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని పట్టుకొని ఇంకా వీరి మీద థ్రెట్ వస్తుంది అన్నది మాత్రం అర్థమైపోయింది. ట్రంప్ ఇప్పటికే ఏపీ ఏపీ మామూలు కాదు, దీనికి కారణం వీలే, ఏపీ ఏపీ కదండి. క్రైస్తవుల మీద ఏదైనా జరిగితే ట్రంప్ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు కొన్ని అరబ్ దేశాలకి, క్రైస్తవులు ఏమైనా అన్నారంటే కబడ్దారని. నిజమే కదండి, ఎవరు జోలికి రాకుండా క్రైస్తవులు వారి పని వారు చేసుకుని సువార్త చేసుకుంటే తప్పే ఉంది. ఎవరైనా యేసుక్రీస్తుని అంగీకరిస్తే వారు వచ్చి మారుతారు, మీకేంటి నొప్పి? మీ అమ్మ గురించి గొప్పగా చెప్పండి, మంచిదే. ఎవరు చెప్తున్నారు మీ అమ్మ గొప్పది అని? మీ అమ్మ గురించి మీరు గొప్పగా చెప్పగలుగుతున్నారండి చిన్నజీయర్ స్వామి గారు? చెప్పాలి కదా, ఎవరు చెప్పకుండా అమ్మకి అవమానం తెచ్చే పనులు కొంతమంది. మరి వీళ్ళు వీళ్ళు ఏటంటారా మీరు? వీళ్ళు ఇంతకీ అమ్మకు పుట్టిన వాళ్ళు అంటారా లేకపోతే లేదంటారా? ఇలాంటి సన్నాసులు ఉన్నారు కదండి, వీళ్ళ గురించి కూడా మాట్లాడదాం. ముందు చిన్నజీయర్ స్వామి గారు ఎంత మంచిగా నేను చెప్పిన మాటలు మీరు విన్నారు కదా, ఆయన ఏం మాట్లాడారో మొదట విందాం మనం, ఒకసారి వినండి.
చాలామంది క్రిస్టియన్స్ చూసాం. ఎందుకంటే అక్కడక్కడికి వెళ్ళినప్పుడు నిజమైన క్రిస్టియన్ ఎప్పుడూ కూడా ఎవరిని ఆక్షేపించడు, ఎవరిని అవమానించడు. నిన్ను కన్న తల్లి మించిన దైవం ప్రపంచంలో మరి లేదు. నిన్ను కన్న తండ్రిని మించిన దైవం ప్రపంచంలో మరి లేదు. చెప్పు, నీ తల్లిని గురించి చెప్పు, నీ తండ్రిని గురించి చెప్పు. నా తండ్రి the best father, the best mother, చక్కగా చెప్పుకో. కానీ నీ తల్లిలో ఈ లోపాలున్నాయి, నీ తల్లి కంటే నా తల్లి మంచిది అంటే ఆ వ్యక్తి నాలుకని అక్కడే అట్లా కట్ చేయాలి.
విన్నారు కదా, ఎంత మంచి స్పీచ్ ఇచ్చారు ఆయన. మీ అమ్మ గురించి నువ్వు గొప్పగా చెప్పుకో, మన కనిపించే అమ్మ నాన్న గొప్ప దైవాలు, వెరీ గుడ్. ఇంకేం చెప్పారు? ఎవరైనా వ్యక్తి మీ అమ్మను తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళు నాలుగు కోసేయాలన్నారు, ఇంకా వెరీ గుడ్, బాగుందండి. క్రైస్తవులు మంచి వాళ్ళని ఒప్పుకున్నాడైనా, నిజమైన క్రైస్తవుడు అన్నాడు, వెరీ గుడ్ అండి. ఆ మాట నాకు చాలా హృదయానికి ఆనందంగా ఉంది. నిజమైన క్రైస్తవుడు అంటే నిజమైన క్రీస్తు ఉంటే కదా నిజమైన క్రైస్తవుడు ఉంటాడు. క్రీస్తు ఉన్నాడంటే కదా క్రైస్తవుడు ఉంటాడు. అంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చారని, యేసుక్రీస్తు మరణ సమాధి పొందుతాను, యేసుక్రీస్తుని అంగీకరించిన క్రైస్తవుడు అంగీకరిస్తాడు. కాబట్టి అటువంటి క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడు అంటే నిజమైన యేసుక్రీస్తుని నమ్మినవాడు, నిజమైన యేసుక్రీస్తు దైవత్వాన్ని నమ్మినవాడు, నిజమైన దేవుడిని యేసుక్రీస్తుని విశ్వసించిన వాడే నిజమైన క్రైస్తవుడు. అంటే అలాంటి క్రైస్తవుడు ఉన్నాడు అని మన చిన్నజీయర్ స్వామి గారు ఒప్పుకున్నారు. Thank you అండి. మరి ఉన్నాడు అంటే యేసుక్రీస్తు ఉన్నాడనే కదా. అదేంటి సార్ మరి ఇప్పుడు కొంతమంది ఈ భాస్కర్ రాజు అనే ఈ పనికి మళ్ళా సన్నాసులు లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసండి? యేసుక్రీస్తు చరిత్రలో లేడు, ఈ కరుణాకర్ లాంటోడు, తర్వాత ఎవరో ఈ లలిత్ కుమార్ లాంటోడు, కొంతమంది ఉన్నారు. ఇంకా ఈ బెగ్గర్ బ్యాచ్ అంతా కలిసి ఏమంటారు? యేసుక్రీస్తు చరిత్రలో లేడు, యేసుక్రీస్తు ఎవడికి పుట్టాడు, యేసుక్రీస్తు ఎలా పుట్టాడు అంటున్నారు. ముందు మొట్టమొదటి ఇలాంటి మాట్లాడిన ఈ సన్నాసులందరికీ మీరు ఏం చేయాలంటే, మీరు చక్కగా కర్ర పట్టుకొని ఉన్నారు, నిజమే కదా, కర్ర పట్టుకొని చక్కగా సాధు వస్త్రాలు అనగా కాషాయాన్ని ధరించి చక్కగా నిర ఆడంబరంగా చాలా చక్కగా మీరు ప్రజల మధ్యకు వచ్చి మీ స్పీచ్ ఇచ్చారు, బాగానే ఉంది. ఏ చేత్తోనైతే కర్ర పట్టుకున్నారో ఆ కర్రతో ఈ వెధవలు మోకాల మీద కొట్టండి ఒక్కొక్కటి. తదుపరి ఏం చేస్తారంటే కర్ర పట్టుకుని చేత్తోని మీరే ఆ పనేదో చేసి ఒక కత్తి పట్టుకొని ఈ వెధవలు నాలుగు అందరివి కూడా పర్ర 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 కోసి పారేయండి, కోసేయండి. ఎందుకు చెప్తున్నానంటే అసలు ఏం మాట్లాడారో ఈ వెధవుల గురించి మీకు ఏమైనా తెలుసా సార్? అసలు ఆ స్టేజ్ మీదకి వెళ్ళడమే తప్పండి చిన్నజీయర్ గారు. ఆ పనికిమాల సన్నాసులు అందరూ, ఆ బెగ్గర బ్యాచ్ వాళ్ళు అందరూ ఆ క్రైస్ christianity ని అవమానించాలని మీలాంటి వాళ్ళకి సైతం కూడా ఈ ఈ యొక్క హిందుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చే సన్నాసులు అందరూ ఆ దొంగల ముఠా పక్కన మీకేం పనండి? ఆ దొంగల బ్యాచ్, ఆ దొంగల బండి మీద మీకేం పనండి? మీరు వెళ్ళేదో స్పీచ్ ఇచ్చారు, బాగానే ఉంది christianity కోసం. ఇంతకీ అక్కడ నాకు వచ్చిన అనుమానం ఏంటంటే అసలు చిన్నజీయర్ గారు చుట్టూ వీళ్ళు దొర్లేస్తుంటారండి. ఈ కరుణాకర్ గాడు, తర్వాత ఎవరు ఈ ఈ లలిత్ కుమార్ గాడు, ఈ తర్వాత ఈ యొక్క డిచ్కి బాబా గాడు, వీళ్ళందరూ దొండరేస్తుంటారు. ఎందుకంటే అక్కడికి వెళ్తే చిన్నజీయర్ కానుకల ముట్ట చెప్తాడు. అలా ఎన్నో విషయాల్లో మరి కరుణాకర్ గాడు కానీ, తర్వాత లలిత్ కుమార్ కానీ, ఈ యొక్క డిచ్కి బాబా గాడు కానీ, ఇలాంటి చాలామంది బెగ్గర బ్యాచ్ వాళ్ళు ఉన్నారు. ఎందరికో సహాయం చేశాడు ఈయన. ఇప్పుడు ఈ ఈవెంట్కి కూడా చాలా సింహ భాగం ఈయనే స్పాన్సర్ చేస్తాడన్నదే నా అభిప్రాయం ఖచ్చితంగా. మరి అందులో చక్కగా పాపం కరుణాకర్ గారు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. ఏమని, చిన్నజీయర్ గారు ఏదో క్రైస్తవ్యం మీద దుమ్మెత్తి పోసేస్తాడు, చిన్నజీయర్ స్వామి క్రైస్తవ్యం మీద ఓ అలాగంటాడు ఇలాగంటాడు, ఈ స్టేజ్ అంతా ఊగిపోతుంది అది ఇది అని అన్నారు. ఏమండి, నిజం మాట్లాడుకుందాం. మీరు మొదట స్టేజ్ మీద కూర్చున్న ప్రతి వాడు నాలుగు కోసిపారేయాలి, కమలానంద భారతితో సహా. కమలానంద భారతి రెండో రాకడ యేసుక్రీస్తు గురించి అదే స్టేజ్ మీద ఏం మాట్లాడు, ఇంకొక చిన్న క్లిప్ చూడండి.
చిన్నప్పటి నుంచి బస్సులో రైల్లో తిరుగుతుంటే ముప్పై మందికి కుర్చీలేసి లక్ష మందికి మైకులు పెట్టి రెండో రాకడా రెండో రాకడా అంటే అర్థం కాల. ఆ రెండో రాకడా ఆంధ్రప్రదేశ్లో అవుతుంది, అది గుంటూరు జిల్లాలో అవుతుంది. ఆ రెండో రాకడికి వచ్చేవాడికి పెండ పెట్టేవాడు ఇక్కడే పుడతాడని ఇప్పుడు తెలిసింది. మళ్ళీ మూడో రాకడనే పాట ఎక్కడ ఎందుకుంటారో, రెండో రాకడా మూడో రాకడా నాలుగో రాకడ కూడా అయిపోయింది. ఇప్పుడే మాట్లాడి దిగారు.
చూశారు కదా ఏం మాట్లాడాడు? యేసుక్రీస్తు రెండో రాకడికి పెండం పెడతాడా? మరి వీడు నాలుగు కోసేవద్దండి చిన్నజీయర్ గారు, ఇలాంటి నాలుగు కొయ్యాలొద్దా? ఆ పని మీద ఉండండి. నెక్స్ట్ ఈ ఈ బెగ్గర బ్యాచ్ వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడారు యేసుక్రీస్తు గురించి, క్రైస్తవ్యం గురించి ఏం మాట్లాడారు? మరి మీరు కత్తి పట్టుకొని ఎవడో వద్దు మీరే అన్నారు ఆ స్టేజ్ మీద కనుక, మీరే కత్తి పట్టుకొని వీరు నాలుకలు కొయ్యాలి, క్రైస్తవులు జోలుకు వస్తే మీరే తోలు తీయాలి, ఆ బాధ్యత మీరు తీసుకుంటారా లేదా? అక్కడ స్టేజ్ దొరికిందని ఏమైనా ఎప్పుడు అంటే మీ డ్రామా ఆడతారా? ఎప్పుడు డ్రామా చేశారు ఎంతవరకు? ఇది నిజమా డ్రామా అనుకోవాలా? ఇది అబద్ధం అనుకోవాలా నిజం అనుకోవాలా? మీరే చెప్పాలి. మీ డ్రామాలు కట్టిపెట్టి నిజం చెప్పండి సమాజానికి. మీవన్నీ డ్రామాలని జనాలకి తెలుసు. మీరు పైన స్టేజ్ మీద ఒకలాగా, స్టేజ్ కింద ఒకలాగా, మనుషుల ముందు ఒకలాగా, మనుషులు వెనకాల ఒకలాగా, ఆశ్రమంలో ఒకలాగా, జనాల మధ్య ఒకలాగా, ఇవన్నీ కూడా జరుగుతున్న డ్రామాలే. లేదు నాది నిజం అంటారా? మీరు ఒక్కొక్క నాలుక ఎలా కొయ్యాలి వీళ్ళు. చూడండి ఏం మాట్లాడారు వీళ్ళు, వినండి. చిన్నజీయర్ స్వామి గారు వినండి. ఈ దరిద్రులు, ఈ దౌర్భాగ్యులు, ఈ సన్నాసులు ఏం మాట్లాడారో. మరి వీళ్ళకి కత్తెట్టు కొయ్యాలా నాలుకని, లేకపోతే ఏం చేస్తారు? వీళ్ళ కోసం స్పెషల్గా ఏమైనా ఆర్డర్ చేసింది ఏమైనా పరికరాన్ని తీసుకొచ్చి నాలుకలు కోసేస్తారా పరపరమని? వినండి వీళ్ళందరూ ఏం మాట్లాడారు, ఒక్కొక్కడు ఏం మాట్లాడారు చూడండి ప్రజలారా, వినండి.
నేను మెల్లగా ఎలాగోలా బ్రతకడానికి హైదరాబాద్ రాలేదు, ఈ క్రైస్తవ మాఫియాని పోయించడానికి వచ్చానని చెప్పాను ఓ పదేళ్ల క్రితం. ఈ నా డాష్ గాళ్ళు దశంభాగాల డబ్బుతో పంది కుక్కల్లా బలిసిన ఈ మాఫియా ఎవరో సాధారణ రాజుగా దా నా బొచ్చు బిక్కు నా కొడక. నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క pastor గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. క్రైస్తవ మహమ్మారి, క్రైస్తవ పిశాచిని మేము ఏ విధంగా చీల్చి చెండాడతామంటే ఆ రోజు చూడకుండా ఈ రోజే వెళ్ళిపోతే బాగుంటుందేమో అని మీకు అనిపించేలా చేస్తాం. లుచ్చగళ్ళండి వీళ్ళు, పోరంబొగ్గళ్ళు. ప్రతి పోరంబొగ్గాడు pastor అవతారం ఎత్తుతున్నాడు. సర్వమానభంగం జరుగుతుంది వీడికి, వీడి దేవుడికి కూడా. వీళ్ళ దేవుడికి బులకాయ అనేది ఉందా లేదా? వీళ్ళ దేవుడికి బులకాయ అనేది ఉందా లేదా? ఉంది కదా. దాన్ని పట్టుకుని ఆయన వచ్చబోసాడు లేదా ఎప్పుడన్నా? రాత్రి పరిశుద్ధాత్మ నన్ను కుమ్ముకుంది, అదే కమ్ముకుంది కాబట్టి నాకు కడుపు వచ్చింది. తాగుబోతు నా కొడుకులు రాసుకున్న పుస్తకాలు పట్టుకొచ్చి గలీజ్ నా కొడకల్లారా, ఈ లఫంగి నా కొడుకులకి కొడకల్లార తిత్తి తేస్తా. ఆ రోజు రోమన్ సైనికులు ఎండేశారు కదా మనోడిది కొల్లబొడిచి, అక్కడ ముడ్డి చీరేసిన వాళ్ళ నేనే ఉన్నా. ఇప్పుడు మళ్ళీ మీది చీరేస్తా నా కొడకల్లార. అరా లుచ్చ, తల్లిదండ్రులకి పుట్టావా పవిత్ర పిశాచికి, అదే పరిశుద్ధాత్మకు పుట్టావరా నువ్వు? యేసు అందం తెగితే ఏమైద్ది? మరి మీ దేవుడికి యెహోవా ఒప్పండి లేదా? రెండు తొలలు రెండు తొలలు మధ్యలో ఏదో ఉండాలిగా, ఏముండదా? చెక్కలాగా చదరంగా ఉండిద్దా?
ఒక pastor లంజా కొడుకు పేరు, ఆ లంజా కొడుక్కి ఫోన్ చేసి మీరందరూ కూడా ఆయన్ని ఎవడు కాపాడతాడో చూడండి. ఆడు ఏసై వచ్చి కాపాడతాడు లేకపోతే ఆ లయ్య వచ్చి కాపాడతాడో తేలిపోవాలి దెబ్బతో. ఆ లంజా కొడుకు అనేది ఆడికి ఆ పేరు కింద ఫిక్స్ చేసేస్తున్నాను. లంజా కొడుకుల్ని సమర్థిస్తున్న మీ అందరికీ కూడా కింద నుంచి పైదాకా రాడ్లు పెట్టాల్సి వస్తుంది కొడకల్లారా. ఒక్కొక్కడికి మళ్ళీ చెప్తున్నా చూసుకోండి. దరిద్రపు లంజా కొడకండి, దరిద్రపు లంజా కొడక, తెగిపోద్ది లంజా కొడక. మా క్రీస్తుని తిడతావా అంటే క్రీస్తు ఆకులు వీకే వాళ్ళందరూ లంజా కొడకల్లారా. ఎవరు నోట్లో పెట్టుకున్నాడు? నోట్లో ఎవరు పెట్టుకున్నారు మీరు? యేసు పెట్టుకున్నారా, మోషే పెట్టుకున్నారా? వాళ్ళ బుక్ లో బొక్కలున్నాయి, వాళ్ళ సిద్ధాంతం నిండా బొక్కలే ఉన్నాయి. ఇప్పుడు నల్లట్ల పుస్తకం పట్టుకుని కూడా ఏడబడితే అక్కడ బీరాలు పోకూడదురా. ఏ లంబడి కొడుకు బొక్కగా నీకు డిబేట్ రావాలి నేను పోయి నువ్వు కూడా మరుగుదొడ్డుగా పుచ్చిపోయిన పువ్వులకి పాసిపోయిన పువ్వులకి ఆయింట్మెంట్ రాసుకోరా లేక లంబడి కొడక. బరాబర్ కొడక దించుతా ఒక్కొక్కడికి. కాదురా మీ దేవుడికి దోలెక్కి కన్య ఖాళీగా ఉంది కదా అని దానికి కడుపు చేసిపోతే మీ దేవుడు పుట్టాడు. చెక్కకెలాడుతున్న శవం అట్లా ఉంటాడు కానీ బొచ్చి ఏమి పీక్కోలేడు, తన మేకులే తను పీక్కోలేడు, మీ పాపాలు ఏం పీక్కుంటాడు రా? ఎప్పుడు ఆ ఎయిడ్స్ పేషెంట్ లాగా ఎండిపోయినట్టు అలా ఏలాడుంటమే తప్ప ఏమీ పీకలేడు రా. అలాగే ఈ కుక్క honey johnson తో ఈక్వల్ గా ఎవడు మొగ్గ చీకటానికి దాంట్లోకి వచ్చిన గుడ్డ మడిచేవాడు గొడ్డ మడిచిపోయేట అప్పుడు లంబడి కొడక, రంకు కొడక, నీచపుండా కొడకల్లారా. ఇది పట్టుకుంది రంకు పుస్తకం కాదు, రామాయణం మాత్రం రంకు అంట. ఎవడో ఏ సర్టిఫికెట్ ఇచ్చాడంట.
బొకడా bible లో మీ నాన్న పేరు ఉండదు, రాసుకో. పబ్లిక్ లో చెప్తా, బొకడా bible. క్రైస్తవ బాక తోలు తీసేస్తాం క్రైస్తవ మాట ఎత్తారంటే.
బోకు bible అనేస్తా, బొకడా bible అనేస్తా, పనికి మాలింది అనేస్తా.
వీడిని ఏమంటారండి? god అంటారా, గుండగాడు అంటారా? నువ్వు గాడురా, నువ్వు గాడువా? మనం మూడు మేకులు పీక్కోలేదు, ఇది god ఎలా అవుతాడు? నువ్వు ఫ్రాడ్, నీకు తప్పదు రాడ్డు. మరి అలాంటి ఎలా దేవుడు అవుతాడా?
వారణాసి పోరం పోగెదవా పని కష్టపడి ఒళ్ళొంచి కష్టపడి రెక్కలు మొక్కలు చేసి కష్టపడితే డబ్బులు వస్తాయి. పోరం పోగెదవా ఒళ్ళంగన పనులు చేసుకొని మైకులు పెట్టుకొని తిరుక్కొని సిగ్గులు ఎవరా మీకు అడుగు తినడానికి సిగ్గులేనదవా?
విన్నారు కదా ఏం మాట్లాడారు? చిన్నజీయర్ గారు రెడీ అయిపోయారా వీళ్ళు మన నాలుకలు కోయడానికి? నిజంగా ప్రజలు కోసేస్తారని అంటారా? చిన్నజీయర్ నాలుకలు కోసేస్తారని మీరు నమ్మేస్తారా? ఏమండి, ఈ కాషాయ కట్టుకున్న మరి ఈ యొక్క ఏమంటారు ఇలాంటి స్పీచెస్ అన్ని ప్రజల మధ్య, కానీ కసాయిపు హృదయాలు కలిగి లేదా కసాయిపు ఆలోచనలు కలిగి ఉన్నారంటారా? నిజంగా చిన్నజీయర్ గారు చెప్పిన పని చేసేస్తారంటారా ప్రజలారా? మీరే ఆలోచించండి. ఇక bible లో వండర్ఫుల్ వర్డ్ చెప్తాను, ఎందుకంటే ఈ దొంగ నాటకాలు వాళ్ళందరి కోసం దేవుడు ఒక మాట అన్నాడు. వీళ్ళందరూ ఎలా మాట్లాడతారంటే నాలుకలు కోసేయమన్నాడు కదండి చిన్నజీయర్ గారు నిలబెట్టి. మరి నాలుకలు కోసేయమన్న ఒక మాట ఉంటుంది bible లో. వీళ్ళు నాలుకతో ఏమన్నారో అదే నాలుకతో ఆయన ఏమన్నాడంటే నాలుకలు కోసేయండి అని చిన్నజీయర్ గారు స్వామి నాలుకతోనే అన్నాడు కదా. ఆ నాలుకతో అన్న మాట నిజమా అబద్ధమా? అది నిజంగా జరుగుతుంది జరగదా? దేవుడు చెప్పాడు, వినండి. మూడవ అధ్యాయం రోమపత్రిక పదమూడవ వచనం. Bible is a wonderful book అండి. ఎంత బాగా చెప్పిందో. వీళ్ళందరూ నిజంగా మాట్లాడుతున్నారా లేదా కపటపు మాటలు మాట్లాడుతున్నారా? చిన్నజీయర్ గారి నాలుకతో మాట్లాడినా నాలుకలు కోసేస్తానన్న మాట నిజమా అబద్ధమా? మనం మాట్లాడితే కాదు కానీ bible చెప్తుందండి, దేవుడు చెప్తాడు. వండర్ఫుల్. రోమపత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం, వారి గొంతుకు తెరిచిన సమాధి. అంటే వారి గొంతుకు తెరిచారనుకోండి, వారు మాట్లాడితే ఎవడికో సమాధి గోరి కట్టేసినట్లకే. అలాంటి సమాధి కట్టే మాటలు మాట్లాడతారట. Very good. ఇక్కడ ఏమన్నాడు చూద్దాం. తమ నాలుకలతో మోసము చెయ్యుదురు. ఇది చిన్నజీయర్ గారు ఫ్లోలా మాట అన్నారు కానీ అది నిజంగా మోసపు మాటే. నిజంగా వెనకాల కూర్చున్న వాళ్ళందరూ నాలుకలు కోసేస్తాడా? మొదటి వరుసలో ఒక్కొక్కరిని నిలబెడితే పర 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 ఎవడి నాలుకలు కోసేయాలి? వరుస పెట్టి ఒకటి కరుణాకర్ గాడికి, అలాగే రాధా మనోహర్కి, తర్వాత ఈ యొక్క లలిత్ కుమార్ గాడికి, తర్వాత ఒకడు ఒకడు ఒకటి ఆడోళ్ళతో సహా ఉన్నారు. అందరినీ నిలబెట్టి వరుస పెట్టి పర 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 కోసేయాలొద్దా? ఇక్కడ ఏమంటాడు? వారి గొంతుకు తెరిచిన సమాధి, తమ నాలుకలతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషము ఉన్నది. సర్ప విషము ఉన్నది. పద్నాలుగు వచనం కూడా చదువుతున్నాను. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. ఏమున్నాయండి? శపించుటయు పగయు. నిజం మాట్లాడుతున్నారని మీరు అనుకుంటున్నారా? నేను మరలా చెప్తాను, క్రైస్తవ్యం మీద వీళ్ళకి ఏమి జాలి, దయ, ప్రేమ ఇలాంటివి ఏవి లేవు.
ఉన్నట్టుగా నటిస్తున్నారు తప్ప ఇవన్నీ దొంగ మాటలని మనం చెప్పిన మాట కాదు, దేవుడే చెప్పాడు. ఇది నడి జరిగిన విషయం. నాలుక కింద సర్ప విషం ఉందంట. నాలుకను లబలబ లబలబ లబ ఏదో మింటో ప్రెస్ వేసుకొని మాట్లాడొచ్చు, ఎన్ని మాటలైనా. ఆడి నాలుగు కోసేస్తాను, ఈయన నాలుగు కోసేస్తాను, ఈయన నాలుగుతో అన్నాడు. కానీ నిజంగా కోయగలడా చిన్నజీయర్ స్వామి? వీళ్ళని నిలబెట్టి కోయగలడా? వీళ్ళ వల్ల కదా ఈ భారతదేశంలో మత చిచ్చు రగులుతుంది, వీళ్ళ వల్ల కదా మతాల మధ్య ఘర్షణ రేగుతుంది, వీళ్ళ మధ్య కదా సహోదర భావం చెడిపోతుంది, వీళ్ళ వల్ల కదా మనుషుల మధ్య మనుషులకి విభేదాలు వస్తున్నాయి. ఇంతటికి కారణమైన ఈ దరిద్రుల వల్ల క్రైస్తవ్యాన్ని అవమానించి మాదే గొప్ప, ఇది మా దేశం, ఇది మా ధర్మం, మా అమ్మే గొప్ప అని చెప్తున్న వీళ్ళందరినీ ఏం చేయాలి? వీళ్ళే చెప్తున్నారు ఆ మాటలు. క్రైస్తవులు ఎవరు చెప్పలేదండి చిన్నజీయర్ గారు, వీళ్ళే చెప్తున్నారు. ఎవరైతే వరుస పెట్టి మాట్లాడారో మీకు వీడియోలో చూపించామో వీళ్ళందరినీ నిలబెట్టి నాలుక కోసే సత్తా, ఆ ధైర్యం, ఆ దమ్ము చిన్నజీయర్ స్వామి గారికి ఉందా? చేయగలరా? చేస్తారా? చూద్దాం. ఇది నాటకం నిజం అనేది మీకే అర్థం అవుతుంది. ఇదంతా నాటకం. వాళ్ళు వాళ్ళు కోయగలిగే కెపాసిటీ ఇంకుందా? కోస్తారా? వాళ్ళు నిలబడతారా? వీళ్ళు ఒప్పుకుంటారా? ఇవన్నీ జరిగే పనులేని. అంటే జనాల్ని మభ్యపెట్టి క్రైస్తవ్యాన్ని మసిపూసి మారేడికాయ చేసేసి మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం అంటే మిమ్మల్ని నమ్మాలంటారండి చిన్నజీయర్ గారు? చెప్పండి ఒకసారి, నమ్మాలంటారా? ఏమండి మీరు చేసే ఆ విన్యాసాలు, లేకపోతే ఇవన్నీ విన్యాసాలే, ఈ విన్యాసాలు, ఈ స్కిట్లు, స్కిట్లు అంటారు ఇవి, ఈ స్క్రిప్ట్లు, స్క్రిప్ట్లు రాసుకొని వచ్చి చెప్పడాలు, ఆ స్టేజ్ మీద స్క్రిప్ట్లు వేయడారు, అదంతా స్క్రిప్టే, స్క్రిప్ట్ స్క్రిప్ట్, ఇవన్నీ కూడా జనాల మధ్య వచ్చిన వాళ్ళు నమ్ముతారేమో, వీడియోలో అమాయకులు నమ్ముతారేమో, కానీ నిజమైన క్రైస్తవులు ఎవరు నమ్మరండి. ఎందుకు నమ్మరంటే నిజమైన క్రైస్తవులు అన్నారు కదా, నిజమైన క్రైస్తవులు సర్వాన్ని గ్రహిస్తారు, ఎవడు ఎలాంటోడో తెలుసుకుంటాడు, వారి కొరకు ప్రార్థిస్తారు, వీలైతే వాళ్ళు తప్పులు చేస్తే ఖండిస్తారు, వీలైతే వాళ్ళని సరిచేస్తారు. ఇది నిజమైన క్రైస్తవుడు చేయవలసిన పని. అలాగే క్రైస్తవులు చేస్తూ ఉంటారని ముఖ్యంగా నిజమైన క్రైస్తవులుగా ఉన్న క్రైస్తవులందరికీ తెలియజేస్తూ ఇలాంటి వాళ్ళతో అప్రమత్తంగా ఉండండి. ఈ దొంగల బండి మీద దొంగ దొంగలుగా ఉన్న వారందరూ మీకు తెలుసు, ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా ఈ దొంగల బండిలో ఉన్న వారందరి సంగతి మీకు నేను చెప్పక్కర్లేదు. వీళ్ళు ఎంతటి క్రీస్తు వ్యతిరేకులు, క్రైస్తవ్యం వ్యతిరేకులు, మరి మన మీద ఎన్ని దాడులు చేస్తున్నారో, ఎంత అవమానిస్తున్నారో అవన్నీ వీడియోలో కళ్ళ కట్టట్టు మీకు నేను చూపించాను. మరి వీళ్ళ కొరకు బహుపరాక్ జాగ్రత్త. దేవుడు మీ అందరిని దీవించిన గాక. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you all. God bless you.